నమః. సహస్రత్ర సౌందర్య శరీరాన భావనా సంతోష సత్సంపన్న త్రివేద సుధా సువ్రత దక్షతరుణ దక్షాతరుణ సాధన శ్రీనాథ సోదరి స్వరూప చంద్ర ఐదు సార్లు అమ్మవారు చూపించండి. ఐదు సార్లు అమ్మవారు చూపించు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్య మధ్య ఒకసారి
కర్పూరం.
ఓం హిరణ్యపాత్రం భూర్ణం దదాతి మధువ్యో ధ్యానేదే అమ్మ అమ్మ రెండు లక్షలు చేతిలో పట్టుకోండి అమ్మ. అలాగా నాన్న రెండు లక్షలు చేతిలో పట్టుకుని కింద పెట్టి అందరూ చూపించండి. రెండు లక్షలు చేతిలో ఆడవారి పేరు చెప్పండి. కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగం ఉచ్యతే అపరాధ సహస్రాని మత్వ క్షమస్వ పరమేశ్వరి గ్రామదేవత స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవన సంభవ శ్రీ మావుళ్ళమ్మ దేవత జోన్నమః సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఈ రోజు మీరందరూ కూడా ఆ నూనె మీకు తగలకుండా
ఎట్టి ప్రజ్వలితనే చీరలు కట్టుకున్న వాళ్ళు కానీ మిగతా భక్తులు కానీ దయించి ఆ మంటలు ఆ దీపాల మధ్యలోంచి పక్కకి రావాలని కోరుతున్నాం. దయించి మహిళా భక్తులు అర్థం చేసుకోవాలి. మొత్తం రాత్రి భజన చేసుకునే కిషోర్ మాత స్టేజ్
తల్లి జై జై మావుళ్ళమ్మ తల్లి. అలాగే ఈ చుట్టూ కూడా చర్చలే, మధ్యలో మన హిందువులు ఉన్నారు. వీళ్ళు ఎంత పోరాడుతున్నారంటే ఇందాక గుడిలో చెప్పినట్టుగానే మన ముత్తాతలందరూ కూడా గొప్పవాళ్ళు. వాళ్ళు వాళ్ళందరికీ నమస్కారం చేయండి ఒక్కసారి. వాళ్ళు మన హిందూ మతాన్ని ఎక్కడ వదలలేదు వాళ్ళు. అందుకని ఈ రోజు మనకి ఆనందంగా ఉన్నాం అందరూ కూడా.
ఏమా దయించి దీపాలు
తప్పుకోవాలండి మాటలా తప్పుకోలే తప్పుకోలే.
దీపాలు కొబ్బరికాయలన్నీ రెడీ చేయమని కోరుతున్నాం.